Hi viewers, మరలా కరోనా కేసులు పెరుగుతుండటంతో ఒక డౌట్ మొదలైంది. మరలా Booster Dose తీసుకోవాలా? Booster Dose అంటే ఏంటి? రెండు డోసులు వ్యాక్సిన్ అయిపోయిన తర్వాత మూడవది Booster Dose అన్నట్టు. ఆల్రెడీ మూడు డోసులు మూడో Booster Dose తీసేసుకున్నారు. ఇప్పుడు నాలుగో డోసు కరోనా కేసులు పెరుగుతున్నాయంట కదా. నాకు తెలిసి ఇంతవరకు ఎవ్వరూ కూడా నాలుగో డోసు తీసుకోమని సజెస్ట్ చేయాల. అండ్ నేను ఆల్రెడీ మార్నింగ్ కూడా చెప్పా, ఈ జేఎన్ పాయింట్ వన్ వేరియంట్ ఏదైతే ఉందో దీనివల్ల కేసులు పెరుగుతున్నమాట వాస్తవమే. అలా అని చెప్పేసి ఎప్పుడప్పుడికైతే పెరగవు, కానీ అజాగ్రత్తగా ఉంటే పెరుగుతాయి. అండ్ ఇది ప్రాణాలు తీసేంత ప్రమాదం అయితే కాదు. కానీ ఎవరికైతే రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండి ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగి ఉండటం అండ్ ఆల్రెడీ ఇంటర్నల్గా వేరే హెల్త్ ఇష్యూస్ కనుక ఉన్నట్టయితే వాళ్ళకైనా కరోనా వస్తే కొంచెం డేంజర్, వాళ్ళకే ప్రమాదం కూడా చెప్పుకున్నాను. ఈ Booster Dose సంబంధించి చెప్పింది ఏంటంటే, మీరు రెండు డోసులు వ్యాక్సిన్ తీసుకున్నారు, మూడోది తీసుకోలే Booster Dose. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు. ఆల్రెడీ Booster Dose తీసుకుని కనుక ఉన్నట్టయితే నేను ఇప్పుడు మరలా తీసుకుంటే నాలుగో డోసు అనుకుంటే అవసరం లేదని అంటూ ఉన్నారు. కాబట్టి మీరు డాక్టర్ని అడిగి ఫాలో అవ్వండి. ఓకే, ఇక మెయిన్ ఇప్పుడు ఈ వీడియో మెయిన్ ఏంటంటే, ఏపీలో ఇరవై ఎనిమిది కేసులు ఉంటే అందులో వైజాగ్లోనే పదిహేడు కేసులు, అండ్ తెలంగాణలో యాభై నాలుగు కేసులు ఉంటే అందులో హైదరాబాద్లో ముప్పై కేసులు దాదాపు ఉన్నాయి. క్రౌడ్ ఏ సిటీలో అయితే ఎక్కువ ఉంటున్నారో అక్కడ కేసులు ఎక్కువ బయటపడుతున్నాయి. విదేశాలతో ఏ సిటీలకి అయితే ఎక్కువ కనెక్టివిటీ ఉంటుందో అక్కడే కేసులు బయటపడుతూ ఉన్నాయి. అర్థమవుతుందా మీకు? సో దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవ్రీ ఇయర్ డిసెంబర్లోనే ఈ కరోనా ఎందుకు విజృంభిస్తూ ఉండిద్ది? మొట్టమొదటి బయటపడినప్పుడు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో. ఎందుకు బయటపడింది అప్పుడు స్వామి, ఇంకెందుకేంటిది అది? వుహాన్లో గ్యా అది ఏమంటారు, వ్యాక్సిన్ లీక్ బయో వెపన్ చేస్తున్నప్పుడు లీక్ ఎలా జరిగిందా, లేదన్నప్పుడు అక్కడ సీ మార్కెట్ ఏదో ఉంటే వెట్ మార్కెట్ ఏదో దానివల్ల లీ ఇదంతా వ్యాపించిందా? ఇప్పుడే పెద్ద కాన్స్పిరసీ. బట్ ఫస్ట్ వచ్చింది అయితే అప్పుడే. మేబీ అంతకుముందు కూడా ఏమైనా ఉంటూ ఉన్నా ఈ చలికాలంలో రేజ్ అయ్యి ఉండొచ్చు. సో మొట్టమొదటి డిటెక్ట్ అయింది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ అనుకుందాం. రెండు వేల ఇరవై డిసెంబర్ నాటికి ఏమైంది? Alpha variant, beta variant, gamma variant చెలరేగి కొట్టినాయి ఏకంగా, లక్షల మరణాలు రెండు వేల ఇరవై డిసెంబర్. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్, ఒరి దేవుడు ఒమిక్రాన్ చెలరేగింది. అసలు కేసులు అయితే విచ్చలవిడిగా కేసులు పెరుగున్నాయి. సెకండ్ వేవ్ అప్పుడే కదా పిట్టలా రాలిపోయారు జనాలు అయితే. అదృష్టం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్కి ఆ వేరియంట్ ఈ వేరియంట్ కొత్త వేరియంట్లు వచ్చాయి. అదృష్టం ఏంటంటే ఎక్కువ మరణాలు నమోదు కాల, కేసులు కూడా ఎక్కువ నమోదు అవ్వాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇప్పుడు వచ్చేసి సో ఈ రెండు వేల ఇరవై మూడు ఈ డిసెంబర్ వచ్చేసరికి ఏంటి మనకి రకరకాల వేరియంట్లు అవి ఇవి అని అంటూ ఉన్నారు. బట్ అదృష్టం ఏంటంటే ఇవి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటూ ఉన్నా మరణాల శాతం తక్కువే ఉండొచ్చు అని అంటున్నది ఈ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి. రెండు వేల ఇరవై రెండులో రకరకాల వేరియంట్లు వచ్చినా కేసులు ఒకవేళ కొంచెం ఎక్కువ నమోదైనా మరణాలు అయితే తక్కువే నమోదయ్యాయి. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే అసలు డిసెంబర్లో సమస్య ఏంట్రా బాబు అంటే, మన దగ్గర చూస్తే చలికాలం, ప్రపంచవ్యాప్తంగా చూస్తే క్రిస్మస్ అండ్ జనవరి ఒకటి న్యూ ఇయర్, ఇవన్నీ కలగలిపి ఏమవుతుంది, ఇప్పుడు ముప్పటిగా షాపింగ్లు, రెస్టారెంట్లు, అటు ఇటు తిరగటాలు, వెకేషన్లు, దాంతో కేసులు పెరుగుతున్నాయి. ఈ చలికాలంలో వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఈ కరోనా వైరస్ ఈజీగా స్ప్రెడ్ అయిపోతూ ఉంది. వేసవికాలంలో స్ప్రెడ్ కాదని చెప్పేసి ఆ మూమెంట్లో మనం అనుకున్నాం, ఓడమ్మ జీవితం ఆ మేలో ఏప్రిల్ కూడా కేసులు గట్టిగా కొట్టేసి, కానీ కొత్తగా వేరియంట్లు రావడానికి ఈ చలికాలం దానికి హెల్ప్ అవుతూ ఉండేది. సో ఎవ్రీ ఇయర్ డిసెంబర్లోనే ఈ కరోనాకి రెక్కలు వస్తూ ఉంటాయి అన్నమాట, రకరకాలుగా మారిపోతూ ఉండిద్ది అది. ఓకే, తర్వాత కొత్త కొత్త వేరియంట్లు వస్తూ ఉన్నా జనాలకు ఆల్రెడీ ఇంటర్నల్గా వచ్చే రెసిస్టెన్స్ పవర్ పెరిగి ఉండటం కావచ్చు, యాంటీబాడీస్ బాడీలో ఉండటం కావచ్చు, వ్యాక్సిన్ తీసుకుని ఉండటం కావచ్చు, వీటన్నింటి వల్ల రెండు వేల ఇరవై రెండు అంత ఎఫెక్ట్ చూపించలే. ఇది రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు మరణాలు నమోదవుతున్నాయి. ఒకసారి మనం కన్సిడర్ చే మొత్తం చెక్ చేసుకుంటా పోతా ఉంటే ఎక్కువగా ఎవరికైతే ఆల్రెడీ ఇబ్బందులు ఉన్నాయో, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, రెసిస్టెన్స్ పవర్ బాగా డౌన్ అయ్యి ఉందో వాళ్ళకి మాత్రమే ఈ రకంగా కేసులు అనేవి బయటపడుతూ ఉన్నాయి అండ్ మరో మరణాలు సంభవిస్తూ ఉన్నారు. ఆల్రెడీ మీలో మనకు తెలిసిన వాళ్ళు కూడా కేసులు ఉండొచ్చు కాక, కరోనా వాళ్ళకి వచ్చి ఉండొచ్చు, బట్ తేడా తెలియక టెస్టులు చేసుకోక నార్మల్గా ఉంటున్నారు. బట్ కేరళ ఎందుకు ఎక్కువ బయటపడుతుంది ఏంటన్నప్పుడు, కేరళకి ప్రపంచ దేశాల్లో వాళ్ళ వాళ్ళు వచ్చేసి ఏకంగా నూట ఎనభై రెండు దేశాల్లో ఉంటారు కేరళ వాళ్ళు. దానివల్ల వస్తూ వెళ్తూ ఉండటం వల్ల ఎయిర్పోర్ట్లో చెకింగ్లు చేయటం, టెస్టులు చేయడంతో వాళ్ళు ఎక్కువ బయటపడుతూ ఉంటారు. కేరళ ఆసుపత్రులు చాలా బాగుంటాయి అండ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. దాంతో చిన్న ప్రాబ్లమ్స్ హాస్పిటల్ ముందు చెక్ చేసుకుంటారు. సో అలా ఎక్కువ కేసులు అక్కడ బయటపడుతున్నాయి. ప్రజెంట్ ఇండియా వైడ్ నాలుగు వేల యాభై నాలుగు కేసులు ఉంటే కేరళలోనే మూడు వేల కేసులు ఉన్నాయి. తెలంగాణలో యాభై నాలుగు కేసులు ఉంటే హైదరాబాద్లో ముప్పై కేసులు ఉన్నాయి. ఆంధ్రాలో వచ్చేసి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది కేసులు ఉంటే ఒక ఏ వైజాగ్లో పదిహేడు కేసులు ఉన్నాయి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, కేరళ ప్రపంచ దేశాల నుంచి వస్తుంటారు వెళ్తుంటారు, హైదరాబాద్ ప్రపంచ దేశాల నుంచి వస్తుంటారు వెళ్తారు, వైజాగ్ ప్రపంచ దేశాల నుంచి వస్తుంటారు వెళ్తుంటారు, ఇలా అండ్ మిగతా చోట్ల చేసుకుంటే మ్యాక్సిమం ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో అంతిమంగా ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఈ డిసెంబర్ జనవరి అనేవి ఏవైతే ఉన్నాయో ప్రపంచ దేశాలలో జనాలు వచ్చేసి ఇప్పుడు ముప్పడిగా పండుగలు, సెలబ్రేషన్, రోడ్ల మీదకి రావటం అవి ఇవి చేసుకుంటూ ఉంటారు. దానివల్ల కేసులు పెరుగుతూ ఉంటాయి. అండ్ డిసెంబర్ చలికాలం అన్నది ఒకటి, ఇవన్నీ కలగలిపి కరోనా కొత్త వేరియంట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ రేపు డిసెంబర్లో థర్టీ ఫస్ట్ నైట్ దయచేసి మీకు ఏమాత్రం మీ ప్రాణం మీద తీపి ఉన్నా, మీ కుటుంబం మీద మీ బాధ్యత ఉన్నా, న్యూ ఇయర్ పార్టీలు అంటూ పిచ్చ పిచ్చగా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకండి. హ్యాపీగా చేసుకుంటే మీ ఇంట్లోనో మీ అపార్ట్మెంట్లోనో చక్కగా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. అంతే తప్ప గుంపులో వెళ్ళేసి హడావుడి చేస్తూ ఉండకండి. It's my sincere request.
అండ్ Booster Dose అయితే గైడెన్స్ ఇంకా ఏమి రాలా. అండ్ ఆగ్నేయ ఆసియా సంబంధించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో పూనం ఇన్ఛార్జ్ ఆమె కూడా చెప్తున్నారు, ఈ జేఎన్ పాయింట్ వన్ అంత ప్రమాదకరమైనది ఏం కాదు, కేసులు పెరుగుతూ ఉండొచ్చు కాక, కానీ ఇంతకుముందు ఉన్న వాటిలాగా భయంకరంగా అయితే స్ప్రెడ్ కాదులే అని ఆమె కూడా చెప్తాను. సో నేను చెప్పింది ఆమె కూడా చెప్తుంది. మధ్యలో ఎవరైనా భయపెడుతూ పిచ్చి పిచ్చిగా వీడియోలు చేస్తుంటే మీరేం భయపడద్దు, బట్ జాగ్రత్తగా అయితే ఉండండి. నెత్తురు మొత్తుకొని నేను చెప్తుంది అదే, జాగ్రత్తగా అయితే ఉండండి, మాస్కులు ధరించండి, అవసరమైతేనే బయటికి వెళ్ళండి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే ఇంట్లో ఉండండి, ఇంటికి రా శుభ్రంగా చేతులు కడుక్కోండి, బయట కూడా షేక్ హ్యాండ్లో హగ్గులు ఇవ్వకుండా నమస్కారం పెట్టుకుని దూరంగా అయితే ఉండండి.